అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే ముఖ్యంగా మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 17 విడతల pmkisan డబ్బులను అయితే మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే విడుదల చేశారు. ఇక 18వ విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు మీకు ఏదైనా సరే ఈ pmkisan డబ్బులు జమ కాకుండా ఉంటే వెంటనే కూడా మీకు జమ అయ్యే విధంగా కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక ఏం చేస్తే రైతులకు అన్ని విడతల డబ్బులు జమ అవుతుంది అంటే జమ కాని వారికి మాత్రమే. అలాగే ఇక 18వ విడత ఎప్పటి నుంచి విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్రెడీ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pmkisan Samman Nidhi పథకానికి సంబంధించి 18వ విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక అంతకంటే ముందే ఎవరికైనా సరే ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి 17 విడతల డబ్బులు జమ కాకుండా ఉంటే మీకు కేవలం ఈకేవైసీ కారణం చేతనే ఈ యొక్క డబ్బులు జమ కాలేదని మీరు అందరూ కూడా వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు ఒకేసారి 18 విడతల డబ్బులను కూడా జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ డబ్బులతో పాటు మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ pmkisan Samman Nidhi పథకానికి సంబంధించి 18వ విడత డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఈ 18వ విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక 2000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇది pmkisan Samman Nidhi పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.